Hi D S C aspirants, D S C ఫైనల్కి అయితే వచ్చింది. ఫైనల్కి చూసుకున్న తర్వాత కొద్దిగా ఒకటి లేదా రెండు మార్కుల అభ్యర్థులందరికీ పెరిగాయి. మరి ఈ ఫైనల్కి వచ్చిన తర్వాత చాలామంది డిఎస్సి అభ్యర్థుల్లో కొంత సందేహం అనేది మొదలైంది. ఎందుకంటే కట్ ఆఫ్ అనేటువంటిది పెరిగే అవకాశం ఉందంటున్నారు. నాకు వచ్చిన మార్కులు సేఫేనా, నేను సేఫ్ జోన్లో ఉన్నానా, ఈ డిఎస్సికి హోప్స్ పెట్టుకోవచ్చా, లేదా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా అని చాలామంది డిఎస్సి అభ్యర్థులు నేను చేసిన వీడియోల కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వారందరికీ సమాధానంగా ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇది కేవలం ఒక అనాలసిస్ మాత్రమే, ఇది కట్ ఆఫ్ కాదు. కట్ ఆఫ్ నేను చెప్పను. ఆయా జిల్లాల్లో ఉండేటువంటి పోస్టులు, కేటగిరీలో ఉండేటువంటి పోస్టులు, అభ్యర్థులు నాకు తెలియజేసినటువంటి మార్కుల ప్రకారం విశ్లేషించి ఒక సేఫ్ స్కోర్ ఎంత ఉండొచ్చు అంటే వివిధ పోస్టులకు ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, తెలుగు పండిట్ కావచ్చు, పీఈటీ కావచ్చు, సేఫ్ స్కోర్ ఎంత ఉండొచ్చు అనేది ఈ వీడియోలో ఒక అనాలసిస్ మాత్రమే చేయడం జరిగింది. దయచేసి దీన్ని ఫైనల్గా ఎవరు భావించొద్దు. ఒకవేళ నచ్చని వాళ్ళు వీడియో చూడడం మానేయండి. కిందనైతే నెగిటివ్ కామెంట్లు పెట్టొద్దు బ్రదర్ ప్లీజ్. ఎందుకంటే కొంతమంది అభ్యర్థుల అవగాహన మే గురించి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇంకో వారం రోజుల్లో అయితే జిఆర్ఎల్ వస్తుంది. దాన్ని మాత్రమే ప్రభుత్వం ప్రకటించే జిఆర్ఎల్ జిఆర్ఎల్ మాత్రమే పరిగణలోకి ఫైనల్గా తీసుకోవాలి. ఇది కేవలం అభ్యర్థుల అవగాహన కొరకు. ఎందుకంటే చాలామంది చాలా ఆందోళనలో, ఒత్తిడిలో, సందేహాల్లో ఉన్నారు. వారికి కొంచెం మానసికంగా ఉపశమనం కల్పించడానికి నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు విశ్లేషించి ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని అభ్యర్థుల కోరిక మేరకు మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఇక్కడితో ఈ వీడియో చూడడం ఆపేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి అకాడమిక్ సలహాలు, సూచనలు, ఉద్యోగార్థుల సందేహాలకు సమాధానాలతో ప్రతిరోజు కూడా మన ఛానల్లో వీడియోస్ చేయడం జరుగుతుంది. దయచేసి మన కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి చాలామంది డిఎస్సి అభ్యర్థులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఫైనల్కి తర్వాత చాలామంది యొక్క మార్కులు అనేది ఒకటి నుంచి రెండు మార్కుల వరకు పెరిగాయి అనేది వాస్తవం. ఎందుకంటే నూటికి ఎనభై శాతం మందికి మార్కులు పెరిగాయి. కేవలం అంటే ఇనీషియల్ కీలో ఎవరైతే అన్ని సమాధానాలు కరెక్ట్గా పెట్టారో వారికి మాత్రమే స్టేబుల్గా ఉన్నాయి. కొందరికి ఒక హాఫ్ మార్కు తగ్గడం కూడా జరిగింది, హాఫ్ నుంచి ఒక మార్కు తగ్గడం జరిగింది. కానీ ఎనభై శాతం మందికి అభ్యర్థులకు ఖచ్చితంగా మార్కులు పెరిగాయి అనేది వాస్తవం. దాంతో కటాఫ్ కూడా ఒకటి లేదా రెండు మార్కులు పెరిగేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థులందరూ ముందుగా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే, ఇక ముందుగా మనము ఎస్జిటి యొక్క సేఫ్ స్కోర్ ఎంత అనేది ఒకసారి అనాలిసిస్ చేసినట్టయితే చాలా జిల్లాల్లో కూడా ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్తో పోల్చితే చాలా పోస్టులు ఉన్నాయి.
ఇక్కడ మనం కేవలం ఓపెన్ కేటగిరీ యొక్క సేఫ్ స్కోర్ మాత్రమే చూద్దాం. అంటే ఈ సేఫ్ స్కోర్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే వన్ is to three కూడా చెప్పట్లేదు నేను, జస్ట్ సేఫ్ స్కోర్ మాత్రమే చెప్తున్నాను. అంటే ఈ సేఫ్ స్కోర్ నేను చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు మార్కులు అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తున్నాను. సరే, ముందుగా ఎస్జిటి యొక్క సేఫ్ స్కోర్ చూసినట్టయితే ఓపెన్లో యాభై ఎనిమిది నుంచి అరవై మార్కుల మధ్య ఎస్జిటి ఓపెన్లో సేఫ్ స్కోర్ అని చెప్పొచ్చు. అంటే ఇక దానికంటే పైన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం అంటే చాలా తక్కువ పోస్టులు ఉన్న జిల్లాల్లో కాదు, ఎక్కువ పోస్టులు ఓపెన్లో ఎక్కడైతే యాభై కంటే నలభై కంటే ఎక్కువ ఉండేటువంటి జిల్లాల్లో నేను చెప్తున్నాను. ఇక ఓపెన్లో కేవలం పది నుంచి పదిహేను పోస్టులు ఉన్న జిల్లాల్లో అయితే ఇది దీన్ని పరిగణలోకి తీసుకోవద్దు. ఎక్కడైతే నలభై నుంచి అంతకంటే ఎక్కువ, నలభై కంటే అంతకంటే ఎక్కువ ఉన్న జిల్లాల్లో మాత్రమే యాభై ఎనిమిది నుంచి అరవై మార్కులు, ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టు. మరి కేటగిరీల వైజ్గా చూసినట్టయితే బీసీ వాళ్ళైతే ఒక మార్క్ నుంచి రెండు మార్కులు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎస్సీ కేటగిరీ వాళ్ళకైతే రెండు నుంచి మూడు లేదా నాలుగు మార్కులు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే మనము ఒక ఆరు నుంచి ఏడు మార్కులు కూడా తక్కువ ఉన్నా కూడా సేఫ్ స్కోరేనే చెప్పొచ్చు. అంటే నేను మొదట చెప్పిన దానికి ఒక ఆరు మా నుంచి ఏడు మార్కులు తక్కువ ఉన్నా కూడా సేఫ్ స్కోరే. ఇక ఎస్టీ కూడా చూసినట్టయితే ఈ ఈడబ్ల్యూఎస్తో సమానంగా ఉంటుంది, ఆరు నుంచి ఆరు మార్కులు తగ్గించుకోవచ్చు ఎస్టీ వాళ్ళు. ఇది ఎస్జిటికి చూసినట్టయితే సేఫ్ స్కోర్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. అయితే మరి తక్కువ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇది ఫైనల్ కాదు, ఇంకా కట్ ఆఫ్ కూడా ఒకవేళ తగ్గేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా దీనికంటే నేను చెప్పిన స్కోర్ కంటే కిందికున్న వాళ్ళకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వన్ is to త్రీలో పిలిచినప్పుడు కొంతమంది ఎస్జిటి పోస్టులకు వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి తక్కువ ఉన్నా కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు ఒకటి రెండు లేదా రెండు మార్కులు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక చాలా తక్కువ వచ్చిన వాళ్ళు, యాభై కంటే తక్కువ వచ్చిన వాళ్లకు దయ అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేయండి. నేను ఒకటే చెప్తాను, మీకు పోస్ట్ రాదు అని నేను చెప్పను, కానీ పరోక్షంగా మాత్రము వచ్చే డిఎస్సికి మీ యొక్క ప్రిపరేషన్ను మళ్ళీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ వెతుక్కోవాలి కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సిలో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. ఖచ్చితంగా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యాభై యాభై మార్కుల కంటే తక్కువ వచ్చిన వాళ్ళు, నేను చెప్పేది టెట్ ప్లస్ డిఎస్సి కలిపి.
ఇకపోతే స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టుల సేఫ్ స్కోర్ చూసినట్టయితే చాలా జిల్లాల్లో ఎస్జిటి వాళ్ళతో పోలిస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ. ప్రతి జిల్లాలో కూడా సింగిల్ డిజిట్స్లోనే పోస్టులు ఉండడం జరిగింది. ఓపెన్లో అయితే ఒక రెండు లేదా మూడు పోస్టులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు. దాన్ని బట్టి కట్ ఆఫ్ కూడా ఎక్కువగా ఉంటుందని అభ్యర్థులు అర్థం చేసుకోవాలి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే అన్ని సబ్జెక్టుల కంటే స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టుల్లో సోషల్ స్టడీస్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి ప్రతి జిల్లాల్లో. కాబట్టి మరి ముందుగా సోషల్ వాళ్లకు సేఫ్ స్కోర్ ఎంత అనేది ఒక్కసారి చూద్దాం. వివిధ జిల్లాల్లో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పోస్టులు, నాలుగు సెషన్లలో జరిగినటువంటి పరీక్ష యొక్క వివరాలు, అభ్యర్థులు కొంతమంది తెలిపిన మార్కులు, నేను పర్సనల్గా కూడా నేను సర్వే చేయడం జరిగింది. కేవలం సోషల్ స్టడీస్ అభ్యర్థులకు మాత్రమే నేను సర్వే చేశాను. ఆ సర్వే యొక్క వివరాలను బట్టి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ యొక్క సేఫ్ స్కోరు అనేది చూసినట్టయితే ఓపెన్ కేటగిరీలో టెట్ ప్లస్ డిఎస్సి స్కోర్ కలిపి ఓపెన్ కేటగిరీలో డెబ్బై రెండు లేదా మూడు డెబ్బై రెండు లేదా మూడు అనేది సోషల్కి మనము సేఫ్ స్కోర్గా చెప్పుకోవచ్చు. ఇది ఓపెన్ కేటగిరీలో మాత్రమే. డెబ్బై రెండు కంటే పైనున్న వారందరూ కూడా ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టే. మరి కేటగిరీల వైజ్గా చూసినట్టయితే బీసీ వాళ్ళకైతే ఒక్క మార్కు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఓపెన్ కట్ ఆఫ్కి బీసీ వాళ్ళకైతే మధ్య చాలా అంటే ఎటువంటి తేడా అనేది ఉండదు. ఆల్మోస్ట్ ఓపెన్ కట్ ఆఫ్ ఎక్కడ కట్ అవుతుందో అదే మార్కులతోని బీసీ వాళ్ళకు పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఒక మార్కు తేడాతోనే బీసీ వాళ్ళకు కట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఎస్సీ కేటగిరీ చూసినట్టయితే కేవలం రెండు లేదా మూడు మార్కులు, అంటే అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది, అరవై ఎనిమిది వచ్చిన వాళ్ళు కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టు ఎస్సీ కేటగిరీలో. ఓకే, దీనికి ఒకటి లేదా ఒకటిన్నర మార్కు అటు ఇటుగా ఉంటుంది, అభ్యర్థులు అర్థం చేసుకోవాలి. ఇక ఎస్టీ కేటగిరీలో చూసినట్టయితే ఓపెన్ కట్ ఆఫ్కి ఎస్టీ కట్ ఆఫ్కి మధ్య ఒక నాలుగు నుంచి ఐదు మార్కులు తేడా ఉంటుంది. అంటే అరవై ఆరు లేదా అరవై ఐదు మార్కులు ఉన్నవారు ఎస్టీ కేటగిరీలో సేఫ్ జోన్లో ఉన్నట్టని నా యొక్క విశ్లేషణ ద్వారా తెలిసింది. ఇక ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే అరవై ఐదు లేదా ఒక మార్కు అటు ఇటు, అంటే అరవై మూడును కంటే పైన ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో ఖచ్చితంగా హోప్స్ పెట్టుకోవచ్చు. ఇది సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి సేఫ్ స్కోర్గా మనము చెప్పుకోవచ్చు.
ఇకపోతే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ యొక్క వివరాలను మనం చూసినట్టయితే చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని జిల్లాలో అయితే ఓపెన్ కేటగిరీలో రెండు లేదా మూడు మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, స్కోర్ అనేటువంటిది చాలా కట్ ఆఫ్ అనేటువంటిది బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. బాగా బెటర్ స్కోర్ చేసి టాప్ ఫైవ్లో ఉన్న వారికి మాత్రమే పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉందని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి మనము ఈ సేఫ్ స్కోర్ కనుక మనం చూసినట్టయితే అన్ని సెషన్లలో జరిగినటువంటి పరీక్ష వివరాలు, అభ్యర్థులు తెలిపినటువంటి మార్కులతోని అనలైజ్ చేసి మనం ఒకసారి సేఫ్ స్కోర్ కనుక చూసినట్టయితే, ముందుగా బయోసైన్స్ ఓపెన్ కేటగిరీ చూసినట్టయితే బయోసైన్స్ ఓపెన్ కేటగిరీలో డెబ్బై ఎనిమిది, దీనికి ఒకటి లేదా ఒకటిన్నర మాత్రమే, ఒకటి లేదా ఒకటిన్నర మాత్రమే అటు ఇటు అయ్యేటువంటి అవకాశం ఉంది. డెబ్బై ఎనిమిది అనేటువంటిది సేఫ్ స్కోర్గానే చెప్పొచ్చు. అంటే ఒక మార్కు తగ్గొచ్చు లేదా పెరగొచ్చు. అంటే డెబ్బై ఏడు లేదా డెబ్బై ఆరున్నర అట్లా ఉన్న వాళ్ళు పాయింట్లో కూడా మిస్ అవుతుంది, అది కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి. కాబట్టి డెబ్బై ఆరు కంటే పైన ఉండి డెబ్బై ఏడు కంటే పైన ఉన్న వాళ్ళైతే చాలా సేఫ్ అని చెప్పొచ్చు ఓపెన్ కేటగిరీలో. ఇక బీసీలో చూసినట్టయితే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ అని చెప్పొచ్చు. డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు కొద్దిగా సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఎస్సీ కేటగిరీ చూసినట్టయితే రెండు మార్కులు మైనస్ చేసుకుంటే సరిపోతుంది. డెబ్బై రెండు డెబ్బై రెండు మార్కులు వచ్చిన వాళ్ళు బయోసైన్స్ ఎస్సీ కేటగిరీలో పోటీలో ఉండొచ్చు, సేఫ్ స్కోర్ అనే చెప్పొచ్చు. ఇకపోతే ఎస్టీ అయితే సెవెంటీ మార్క్స్ కంపల్సరీ ఉండాల్సిందే, అంతకంటే తక్కువ ఉంటే ఎస్టీ కూడా చాలా కష్టం. ఇక ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చూసినట్టయితే అరవై ఎనిమిది మార్కులు లేదా అరవై ఏడు అంతే. అరవై ఏడు కంటే తక్కువ ఉంటే కొన్ని జిల్లాల్లో అయితే చాలా కష్టం, అరవై ఏడు కంటే తక్కువ ఉంటే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇది మనం బయోసైన్స్ యొక్క సేఫ్ స్కోర్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మిగతా సబ్జెక్టులైన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మరియు school assistant Telugu and pandit పోస్టులు, అదేవిధంగా పీఈటీ మరియు స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి ఈ సబ్జెక్టుల యొక్క సేఫ్ స్కోర్ అనేది మరో వీడియోలో తెలియజేస్తాను. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉన్నట్టయితే, ఎటువంటి సందేహం ఉన్నా దయచేసి కింద కామెంట్ చేయండి. నేను వీలైతే ఖచ్చితంగా మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. వీడియోను చాలామంది ఫ్రెండ్స్కి డిఎస్సి రాసి ఆందోళనతో ఉన్నటువంటి చాలామందికి ఈ వీడియోను షేర్ చేయండి. మరి ఈ వీడియోలో చెప్పినట్టు సేఫ్ స్కోర్ కంటే కిందికి ఉన్న వాళ్ళు దయచేసి ఎట్టి పరిస్థితులలో ఆందోళన చెందొద్దు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. వచ్చే డిఎస్సిలో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారనే నమ్మకం నా ఉంది. ఖచ్చితంగా నేను మీ తోడుంటాను. మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు అన్నీ కూడా మన ఛానల్లో కంటెంట్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. Thank you thank you for watching friends.